నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథి, సౌశల్యవంతులు, సహచరులు, మిత్రులు విజయానంద్ గారు, ఆహుతులైన మీ అందరికీ కూడా ముందుగా రానున్న 74వ గణతంత్ర దిన సందర్భంగా మీకు అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. పరిచయ వాక్యంలో నన్ను మాజీ ఎన్నికల అధికారి అని వ్యవహరించడం సబబే. నేను మాజీ ఎన్నికల అధికారినైనా ఆంధ్రప్రదేశ్కి తాజా ఓటర్ని. ఈ ఓటు హక్కును కూడా నేను నిబద్ధతతో నా సొంత ఊర్లో, నేను పుట్టిన గ్రామంలో ఓటరుగా నమోదవ్వాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వరకు 2 సార్లు న్యాయ పోరాటం చేసిన తర్వాత సాధించుకున్న ఓటు. అందుచేత ఓటు విలువ నాకు కూడా తెలుసు. కాకపోతే ప్రతి ఒక్కరూ ఓటరుగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదు అన్న అనుభవంతో రాష్ట్రంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థను స్థాపించి ఓటర్ల హక్కులు కాపాడటం, ఓటు నిబద్ధత గురించి చెప్పడానికి ఒక ప్రత్యేక ఉద్యమాన్ని మేము సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ద్వారా గత ఎన్నికల్లో నిర్వహించిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దీంట్లో భాగంగా మేము కొన్ని సందర్భాల్లో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలు కూడా వేయటం, దాంట్లో ఉత్తీర్ణులు కావటం కూడా జరిగింది. ప్రజాస్వామ్యంలో కంటకంగా మారిన ముఖ్యంగా వాలంటీర్స్ అనే ఒక విష సాంప్రదాయాన్ని తుడిచిపెట్టాలనే ఒక ధ్యేయంతో ఆ రోజు హైకోర్టుకు వెళ్ళి ప్రజా ప్రయోజన వాయిద్యం వేసిన తర్వాత దరిమిలా Election Commission నిబంధనల మేరకు వీళ్ళందరినీ శాశ్వతంగా తొలగించడం కూడా జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రజాస్వామ్య హక్కులు కాపాడుకునే సందర్భంగా అనేక రకాల అవరోధాలు, ముళ్ళ కంచెలు, అనేక ప్రతికూల పరిస్థితులు గతంలోనూ ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇక వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాల్సింది అధికార యంత్రాంగానికి ఎంత బాధ్యత ఉందో నిబద్ధతగా ఉండే పౌర సమాజానికి కూడా అంతే బాధ్యత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఓటర్లలో వచ్చిన చైతన్యం ఏదైతే ఉంటుందో అది దాన్ని మనం ప్రజా విప్లవంగా మనం అభివర్ణించాలి. ఒకసారి వారిలో వచ్చిన చైతన్య స్ఫూర్తి ముందు ఏ నిరంకుశ శక్తి, ఎటువంటి శక్తి కూడా ఈ వారిలో వచ్చిన ఈ మార్పుని అడ్డుకోలేదు. ఇది చరిత్ర నేర్పిన పాఠాలు. ఇవాళ నిన్నటి కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగి ఉండొచ్చు, ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగింది, ఇది జరగబోతోంది. అంచేత ప్రజా చైతన్యమే ముఖ్యం. ఈ ప్రజా చైతన్యంలో ముఖ్యమైన భాగంగా అసలు ఓటు విలువ దీన్ని తెలుసుకోవాలంటే మనం మన దేశం గురించి కాకుండా పక్క దేశాల్లో జరుగుతున్న పరిస్థితిని ఒకసారి విశ్లేషించుకుందాం. మన పక్కనున్న పాకిస్తాన్లో కనుక చూసినట్లయితే ఆ దేశం వాళ్ళు పెంచి పోషించిన ఈ ముష్కుర వాదం ఏదైతే ఉంటుందో దాని గుప్పిట్లో విలవిలలాడుతుంది. ఆ దేశంలో ప్రతినిత్యము హింసే. ఆ దేశ ప్రధానిగా పనిచేసిన ఆయన్ని తిరిగి ఎన్నికల్లో పోటీ చేయకుండా జైల్లో పెట్టిన ఘన సంస్కృతి ఆ దేశానికి. అది వారి దేశంలో ఉన్న ప్రజాస్వామ్యం. ఎక్కడైనా పౌరులు వారి మనోభావాల కోసం వెళ్ళి ఎక్కడైనా భగవంతుణ్ణి ప్రార్థిద్దామంటే బాంబు దాటులతో విలవిల్లాడుతున్న దేశం. ఆక్రమిత కాశ్మీర్లో ఆకలి చావులు, సోషల్ రైట్స్ అయిన దేశం. అట్లా ఉంది అక్కడ పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్ సంగతి అయితే మీకు చెప్పక్కర్లేదు. ఆఫ్ఘనిస్తాన్లో ఆడవారికి బళ్ళు శాశ్వతంగా నిషేధించారు. ఏ బిడ్డైనా తల్లి దగ్గర నుంచి నేర్చుకుంటారు విలువలు కానీ విజ్ఞానం కానీ. కానీ తల్లికే నువ్వు విజ్ఞానం కనుక ఇవ్వకపోతే వచ్చే భవిష్యత్ ఏమవుతుంది? అది ఆఫ్ఘనిస్తాన్లో పరిస్థితి. పక్కనున్న నేపాల్ ప్రతి ఒక్క విషయానికి భారతదేశ స్నేహపూర్వకమైన ధోరణితోనే ఆ దేశ భవిష్యత్తు ముడిపడి ఉన్న నేపథ్యంలో స్వార్థ ప్రయోజనాల కోసం చైనా వారి మోచేతి నీరు తాగి వారి సహాయంతో వెళ్ళబెడుతున్నారు వారు. అక్కడ నిజమైన ప్రజాస్వామ్య ఆకాంక్ష అయితే ఉంది కానీ ప్రజాస్వామ్యాన్ని వ్యక్తీకరించే ప్రభుత్వం లేకపోవడం చాలా బాధాకరం. నేను స్వయంగా టిబెట్ అయితే వెళ్ళాను మానస సరోవర్ యాత్రలో. అక్కడ ప్రతి ఒక్కరి మనసులో ఉన్న విషయం వేరు. అక్కడ వలసవాదులను తీసుకొచ్చి చైనా చేస్తున్న దురాగతాలు టిబెట్లో ఇన్నిన్ని కాదు. పక్కనున్న బంగ్లాదేశ్లో పరిస్థితి ఎట్లా ఉందంటే మీరు ఒక్కసారి ఊహించండి. మన భారతదేశంలో మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని మాకు అక్కర్లేదు, ఆయన అసలు ఈ దేశ స్మృతిలో ఉండటానికి వీల్లేదు అనే ఒక్క మాట ఎవరైనా అనగలమా? బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి ఏంటంటే పాకిస్తాన్లో నుంచి విడిపోవటానికి కారకుడయ్యాడు కాబట్టి దేశానికి నిర్మాణం చేసి జాతిపితగా ఉన్న ముజిబుర్ రెహమాన్ని జాతిపితగా గౌరవించటం వారు. అది బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితి. బర్మాలో పెచ్చరిల్లుతున్న హింస చెప్పనలవి కాదు. శ్రీలంకలో రాజకీయ అస్థిరత ఉంది, సొసైటీ చక్కటి సంస్కృతి అంతా ఉంది. దాన్ని భారతదేశం చేసిన సహాయం మరుపురానిది. అందుకనే భారతీయులను ఇప్పటికీ అక్కడ గౌరవిస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే భారతదేశంలో ఉన్న పరిస్థితి ఒక్కసారి విశ్లేషించుకుంటే ఎటువంటి అభద్రత ఉంది మనకు పౌరుడిగా. మానధన ప్రాణాలకి ఎప్పుడైనా ఏ ప్రభుత్వంలోనైనా, కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, ఎప్పుడైనా మనం అభద్రతా భావం ఇతర దేశాల్లో ఉన్న మోతాదులో మనం ఎప్పుడన్నా చూసామా? ఆ దరిదాపుల కన్నా వెళ్ళామా? ప్రభుత్వం పౌరుల్ని రక్షించాలి అనే ఒక ధ్యేయంతో, శాంతి భద్రతలు కాపాడుకోవాలనే ధ్యేయంతో ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా నడవటం భారతదేశంలో ఉన్న విశిష్టత.
ఈ విశిష్టతని మనం రూల్ ఆఫ్ లాగా అభివర్ణిస్తుంటాం. చట్టాన్ని గౌరవించటం, ఏదైనా చట్టం ముందు తల వంచాల్సిందే. ఎలా వచ్చింది రూల్ ఆఫ్ లా? ఈ రూల్ ఆఫ్ లాకి మూలకం రాజ్యాంగం. రాజ్యాంగ స్ఫూర్తితోనే రూల్ ఆఫ్ లా ఉంటుంది. రాజ్యాంగం పటిష్టంగా ఉంటే రూల్ ఆఫ్ లా ఉంటుంది. రూల్ ఆఫ్ లా పటిష్టంగా ఉంటే మన హక్కులు పటిష్టంగా ఉంటాయి. రాజ్యాంగం పటిష్టంగా ఉండాలంటే ప్రతి పౌరుడు క్రియాత్మకంగా వ్యవహరించాలి. ఈ ఓటర్గా, ఒక సిటిజన్గా తనకున్న బాధ్యతల్ని సంతోషంగాను నిబద్ధతతోనూ నిర్వహించాలి. అలా కనుక చేసినట్లయితేనే ప్రజాస్వామ్యం బలపడుతుంది. అది జరుగుతున్న విషయమే. మనం ఇండియాలో మనం కనుక చూసినట్లయితే స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న Election Commission లాంటి సంస్థ ఇతర ఏ దేశాల్లో కూడా ఇంత స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సంస్థ లేదు. అనేక సందర్భాల్లో సర్వోన్నత న్యాయస్థానాలు ఎలక్షన్ కమిషన్కున్న విశిష్టతని గౌరవించి ఎలక్షన్ నిర్వహణలో వారు చేసే దానికి ఎటువంటి ఆటంకాలు ఉండటానికి వీల్లేదు అని నిర్దిష్టమైన సూచనలు చేశాయి. కాబట్టి ఈరోజు Election Commission ఇంత పటిష్టంగా ఉంది, పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తోంది. ఈ ఎన్నికల్లో మిత్రమా ప్లీజ్, ఈ ఎన్నికల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడటంలో సఫలీకృతమైన దేశాల్లో ముందు వరుసలో ఉన్నాం. మనం సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడినంత నిబద్ధతతో ఏ ఒక్క దేశంలో కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ ఇలాంటి ఎలాంటి వ్యవస్థ కూడా లేదు అని చెప్పి సగర్వంగా చెప్పడానికి నేను కూడా సభాముఖంగా చాలా సంతోషిస్తా ఉన్నాను. ఈ ప్రయాణం ఒక్క రోజులో జరిగింది కాదు. ఈ ప్రజాస్వామ్య విజయం కానీ ఈ ఓటర్ల తాలూకు నిబద్ధత ఏదైతే ఉంటుందో దీని చరిత్ర కూడా కొంతమంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అధికారులు. మీరు ఎన్నో సంవత్సరాల పాటు ఈ రాజ్యాంగ వ్యవస్థ బలపరచడానికి పనిచేయాల్సిన వాళ్ళు మీరు. మిమ్మల్ని నేను రాజ్యాంగ సైనికులుగా నేను మిమ్మల్ని అభివర్ణిస్తున్నా. 1952లోనే Ponnuswamy versus returning officer Namakkal కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆ రోజే ఒక విశిష్టమైన తీర్పుని ఆవిష్కరించింది. ఎలక్షన్ నిర్వహణలో తుది నిర్ణయం ఎలక్షన్ కమిషన్దే, దాంట్లోకి ఎవరు జొరబట్టడానికి వీలు లేదని చెప్పి సందర్భంలోనే ఎన్నికల హక్కుని సాధారణ హక్కుగా చెప్పడం మాత్రం చాలా బాధాకరం. అది రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో ప్రజలకు సంక్రమించిన హక్కుగా ఆ రోజు Ponnuswamy versus returning officer of నమక్కల్లో చేసిన వారసత్వం సుమారు 223 వరకు కొనసాగింది. దీనివల్ల లాభం జరిగింది, దాంతోపాటు నష్టం కూడా జరిగింది.
తరువాత ప్రధానమైన కేసు ఎండిఎంకే సింబల్ కేసు, బహుశా 2000 సంవత్సరంలో. దీంట్లో జస్టిస్ అల్తమష్ కబీర్, దీంట్లో వారు కూడా చెప్పిన విషయం ఏంటంటే, ఓటు హక్కు అనేది కేవలం ఒక చట్టరీత్యా ఉన్న ఒక హక్కుల్లో అనేక హక్కుల్లో ఇది కూడా ఒకటి అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత 2013లో కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో 5 సభ్యుల న్యాయస్థానం, దీంట్లో కేజీ బాలకృష్ణన్ ప్రధాన న్యాయమూర్తి, దాంట్లో బీసీ రిజర్వేషన్స్ 50% దాటి ఉండాలా అన్న విషయం సవాల్ని దాన్ని పరిష్కరించినప్పుడు 50% మించి రిజర్వేషన్లు ఉండటానికి వీలు లేదని చెప్తూనే తిరిగి కృష్ణమూర్తి కేసులో కూడా బాలకృష్ణన్ మెజారిటీ జడ్జిమెంట్ రాసినప్పుడు ఇది కూడా సాధారణ హక్కుగానే పేర్కొన్నారు. సాధారణ హక్కుగా పేర్కొన్నందువల్ల నష్టం ఏంటంటే దీనికి విశిష్టత ఉండదు, దీనికి రావాల్సినంత నిబద్ధత, దీనికి రావాల్సినంత ప్రాధాన్యత రాజ్యాంగ వ్యవస్థల్లో నుంచి ప్రతిస్పందన కొరబడుతుంది. ఈ లోటు సవరించడానికి రాజ్బాలా వర్సెస్ హర్యానాలో మొట్టమొదటిసారి త్రిసభ్య న్యాయస్థానం వారేమన్నారంటే, కేవలం ఎన్నికల హక్కు ఏదైతే ఉంటుందో దీన్ని చట్టరీత్యా సంప్రదించిన హక్కుగా మేము భావించాం, ఇది రాజ్యాంగపరమైన హక్కే అని చెప్పి మొదటిసారి రాజ్బాలా వర్సెస్ హర్యానా అనే కేసులో సుప్రీంకోర్టు మొట్టమొదటిసారి నిర్ణయం తీసుకుంది. కానీ అది త్రిసభ్య న్యాయస్థానం, అంతకుముందు 5 సభ్యులతో కృష్ణమూర్తి న్యాయస్థానం కృష్ణమూర్తి కేసులో ఉన్న కేర్పే రేషియో ఆఫ్ జడ్జిమెంట్ కింద వర్తిస్తుంది. ఆ నేపథ్యంలో Arun Banerwal versus Union of India 2023లో దాఖలైన కేసులో కేఎం జోసెఫ్ నేతృత్వం వహించారు. ఇది కూడా 5 మెంబర్ బెంచ్. ఈ కేసులో నిర్విధంగా ఈ బెంచ్ ఏం చెప్పిందంటే, ఓటు హక్కు ఒక విశిష్టమైంది, ప్రజాస్వామ్యమే ఉత్కృష్టమైనది. అంత ఉత్కృష్టమైన ప్రజాస్వామ్యంలో భాగమైన ఓటు హక్కుని మామూలు హక్కుగా భావించడాన్ని మేము ఒప్పుకోం, ఇది రాజ్యాంగపరమైన హక్కుగా భావించాలి అన్నారు. ఆ బెంచ్లో సభ్యులైన జస్టిస్ రస్తోగి ఏమన్నారంటే, అసలు ఓటు హక్కుని మౌలిక హక్కుగా మనం భావించాలి అన్నారు. కానీ మౌలిక హక్కుగా భావించాల్సినంత అవసరం చేయాలి అంటే రాజ్యాంగ సవరణ చేయాలి కాబట్టి దాన్ని రాజ్యాంగ హక్కుగానే, ఇది లేటర్ జడ్జిమెంట్ అయింది కాబట్టి రేషియో ఆఫ్ జడ్జిమెంట్ కింద ఈ లేటర్ జడ్జిమెంటే ప్రామాణికం అవుతుందని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి.
ఆ సందర్భంగా చేసిన కొన్ని వ్యాఖ్యలు చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా మనమందరం ప్రజాస్వామ్య సైనికులైన కలెక్టర్లు, ఎస్పీలు మీరందరూ తెలుసుకోవాల్సిందంటే, ఒక వ్యక్తి ఓటు వేసేటప్పుడు ఆ ఓటు అనేది స్వేచ్ఛకు సంబంధించింది. ఆర్టికల్ 19 ద్వారా వచ్చిన స్వేచ్ఛలో భాగంగా ఒక వ్యక్తి తన ఓటు హక్కుని ఉపయోగించుకుంటాడు. తన స్వేచ్ఛను ఉపయోగించుకునే వ్యక్తికి ఆ స్వేచ్ఛని వినియోగించడంలో ఉన్న ఎటువంటి అవరోధాలు ఉండటానికి వీల్లేదు. అందుకనే ఎన్నికల వ్యవస్థ స్వతంత్రంగా వ్యవహరించాలి అని చెప్పి జస్టిస్ కేఎం జోసెఫ్ ప్రత్యేకంగా కూడా చెప్పారు. ఆయన దాంట్లో చాలా అనిమానుష్యమైన చాలా గొప్ప సూచనలు చేశారు. దాంట్లో ఆయన చేసిన ప్రధానమైన సూచనలు ఏంటంటే, ఎన్నికల అధికారిగా ఉండే వాళ్ళకి స్థైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, నిజాయితీ ఉండాలి, రాజ్యాంగం పట్ల నిబద్ధత ఉండాలి. రాజ్యాంగమే ఎక్కువ, నన్ను నియమించిన వాళ్ళు లేకపోతే ఎవరి ఆశీస్సులతో నేను ఈ స్థానంలో కూర్చున్నానో వాళ్ళకి నేను రుణపడి ఉండటం అనేది సబబు కాదు. అటువంటి వ్యక్తులు వ్యవస్థకు అక్కర్లేదు. నిబద్ధతతో పనిచేసే వాళ్ళు మాత్రమే ఎలక్షన్ కమిషనర్స్గా ఉండాలి అని చెప్పేసి కేఎం జోసెఫ్ ఆ రోజు అది ఐదుగురు బెంచ్ జడ్జి చెప్పిన విషయాన్ని నేను విషయంగా గుర్తు చేస్తా ఉన్నా. అసలు ఈ కేసు కూడా Election Commission స్వయం ప్రతిపత్తి, ఎలక్షన్ కమిషనర్ నియామకం స్వతంత్ర వ్యవస్థ ద్వారా ఏర్పడాలి అన్న ప్రజా ప్రయోజన వాయిద్యం ఇది కూడా. దానికి అనుగుణంగానే కొన్ని మార్పులు చేసి ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్స్ని ఒక ఎమినెంట్ కమిటీ ద్వారా, డిస్టింగ్విష్ కమిటీ ద్వారా చేస్తున్నారు. కానీ ఇంకా విషయం కొలిక్కి రాలేదు. దాంట్లో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దాంట్లో ప్రతినిధిగా ఉండాలా లేదా అన్న విషయం మీద ఇంకా కూడా ఒక తుది నిర్ణయం రావాలి, రాబోతుంది. అది సుప్రీంకోర్టు ముందు కూడా ఉంది. ఆ విషయం మనం కూడా గమనించుకోవాలి. మనం ఒక ప్రత్యేకమైన విషయం భారతదేశ విశిష్టత గురించి చెప్పాలంటే నేను ఒకే ఒక ఉదాహరణ ఇస్తాను. మనకి ఇంజనీర్ రషీద్ అని ఒక కాశ్మీర్కి చెందిన ఆయన, కొంచెం తీవ్రవాద భావజాలంతో ఉన్న మనిషి. ఆయన UPLA అంటే prevention of illegal assembly, illegal legal assembly కేసులో డిటెన్యూగా ఉన్న వ్యక్తికి సుప్రీంకోర్టు స్వయంగా మినహాయింపు పొంది జైల్లో ఉన్న వ్యక్తికి పోటీ చేయటానికి, ఓటు వేయటానికి అర్హత కల్పించారు. ఇది ప్రజాస్వామ్య విజయం నిజంగా భారతదేశంలో. ఏ దేశంలో అయినా ఇటువంటి సంఘటన ఏ దేశ చరిత్రలోనూ అత్యంత అరుదుగా జరుగుతున్న విషయం. ఇది మనం గర్వించాలి. ఇది ప్రజాస్వామ్య నిజమైన విజయం. ఆయన జైల్లో ఉన్నాడు అనుకోండి, అది వేరే విషయం. కానీ జైల్లో ఉన్న అతని హక్కులు హరించబడవు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని మీరు ప్రత్యేకంగా మీరు గుర్తుంచుకోవాలి సభా సందర్భంగా. అది మన రాజ్యాంగం గొప్పదనం, అది మన సమోన్నత అత్యున్నత న్యాయస్థానాలని స్ఫూర్తిని మనం గౌరవించుకుని దాన్ని ప్రాతిపదికగా వ్యవహరించాలి అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను గతంలో స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసినప్పుడు కూడా నేను పూర్తి స్వతంత్ర వైఖరితోనే రాజ్యాంగ ధర్మాన్ని నిర్వర్తించాను తప్పితే వారికి నేను ఏ వ్యవస్థకు కానీ అక్కడ ఎన్నికైన వారికి తాబేదారుగా పనిచేయడానికి నేను ఒప్పుకోలేదు. రాజీ లేని ధోరణినే నేను ఆ రోజు కూడా నేను వ్యక్తపరిచాను. చాలామంది అనుకున్నారు దాన్ని నేను తగిన మూల్యం కూడా చెల్లించాను, దానివల్ల నేను పదవోచ్యుతుని అయ్యాను అని. తిరిగి నన్ను పదవిలో పెట్టింది తిరిగి సముచిత న్యాయస్థానమే, తిరిగి సుప్రీంకోర్టు ద్వారానే రీఇన్స్టేట్ అయ్యాను. ధర్మ మార్గంలో వెళ్ళే వాళ్ళకి ఎప్పుడూ ధర్మమే అండగా నిలబడుతుంది. మనం దాని గురించి ఎటువంటి సందేహం కానీ, దాని గురించి ఎటువంటి ఆలోచనలు కానీ వేరే ఆలోచనలకి ఆస్కారమే లేదు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగ ధర్మాన్ని వ్యవహరించాలి. కానీ ప్రస్తుతంలో జరుగుతున్న పరిస్థితుల్లో ఎట్లా ఉంది అంటే జవాబుదారీతనం లోపించడం చేత చాలామంది మీద ప్రతి ఒక్కరికి దేశంలో ఉత్పన్నమైన ప్రశ్న ఒకటే. ఇంతకుముందు ఎంతోమంది పొరపాట్లు చేశారు, చేసిన వాళ్ళని మనం ఎందుకు శిక్షించలేకపోతున్నామంటే దానికి బలవత్తరమైన ఆన్సర్ ఒకటే ఉంది. వారు ఎన్నికైన కొత్త ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, అవును గతంలో వారికి చేశాము, ఇప్పుడు మీకు తాబేదారులుగా మేము వ్యవహరిస్తాము అని వాళ్ళు నిస్సంకోచంగా నిస్సిగ్గుగా చెప్పినందువల్లనే జవాబుదారీతనం రావట్లేదు. జవాబుదారీతనం రావాలంటే ఉన్నత వ్యవస్థల నుంచి కింద వ్యవస్థల వరకు రావాలి. ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వారు కానీ, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు కానీ, ఉన్నత పదవుల్లో ఉన్నవారు కానీ నిబద్ధతగా రాజ్యాంగం పట్ల విధేయతతో రాజ్యాంగ ధర్మాన్ని నిర్వహించాలి అని అనుకున్నప్పుడు మాత్రమే నిజమైన మార్పు, నిజమైన పారదర్శకత, అది నిజమైన ప్రజాస్వామ్య విజయం వస్తుంది. ఇది ప్రజాస్వామ్య విజయాన్ని మీరు కూడా గుర్తించాల్సింది, ఎవరు కూడా ఆపలేరు. మీరు గతంలో చూసినట్లయితేనే ఆంధ్రప్రదేశ్లో ఇతర రాష్ట్రాల కంటే భిన్నంగా 81% ఓటింగ్ అయింది. ఈ 81% ఓటింగ్ అవడానికి కేవలం మన అధికార యంత్రాంగం మా వల్లనే 81% అయింది అని చెప్పేసి అపోహ, అటువంటి భ్రమలో ఉండద్దు. ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు స్పందించాలి. మన ప్రభుత్వాన్ని, మన భవిష్యత్తుని మనం రక్షించుకోవాలి అనే ఒక నిబద్ధతతో వచ్చిన ప్రజాస్వామ్య విజయం. అందుచేత ప్రజల్లో వచ్చిన భావజాలం, భావ చైతన్యాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయకూడదు. మనకి చేతైతే దానికి దోహదంగా ఉండాలి, మార్పుకి దోహదంగా ఉండాలి, రాజ్యాంగ ధర్మానికి మనం దోహదంగా ఉండాలి. కానీ ఇతరత్ర వాటి పక్క విధేయత కానీ ఇతర వాటి పక్క ఆపేక్ష కూడా కూడదు అని చెప్పేసి నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. అటువంటి నిబద్ధత కనుక ప్రతి ఒక్క ఉద్యోగిలో, ప్రతి ఒక్కరి వారిలో కూడా కనుక వచ్చినట్లయితే అది నిజంగా మన ప్రధానమంత్రి చెప్పిన కర్మయోగి అనే ఒక సిద్ధాంతం దానివల్ల గెలుపొందుతుంది. కర్మయోగి అంటే మన ధర్మాన్ని మనం ధైర్యంగా చేయటమే, ఫలితాన్ని మనం ఆశించకూడదు. వ్యవస్థ మన మీద వచ్చిన బాధ్యత ఏదైతే ఉంటుందో దాన్ని మనం నిర్వహించాలి, అది కర్మయోగి. ప్రతి ఒక్కళ్ళు కూడా కర్మయోగిగా మారాలి, కర్మయోగిగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇతర వాటికి ప్రభావితం కాకుండా కేవలం రాజ్యాంగ ధర్మాన్ని మాత్రమే మనం నిర్వహించినట్లయితే ఈ వ్యవస్థ విజయం అవుతుంది. చివరికి ఏది ఏమైనప్పటికీ కూడా వ్యవస్థలో చివరి గెలుపు ప్రజలే. ప్రజలంటే ఓటర్సే. ఈ ఓటర్స్లో చైతన్యం అనేది వచ్చింది. ఈ నిత్య చైతన్యం ఇది కొనసాగించాలిగా చూడాల్సిన బాధ్యత, దీనికి సహకారం అందించాల్సిన బాధ్యత ఈ వ్యవస్థలో ఉన్న అందరికీ, మీ అందరి మీద ఉందని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, తిరిగి గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన రాజ్యాంగం ఇంత పటిష్టంగా ఉండి, మన ప్రజాస్వామ్యం ఇంత అద్భుతంగా ఉండి, మనందరికీ ఒక రక్షణగా, మనకు ఒక రక్షణ కవచంగా ఈ రాజ్యాంగం ఉన్న విషయం మీ అందరి దగ్గర గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.